హాయ్ అండి, welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనకి MG road Indira Gandhi municipal stadium దగ్గరలో 71 గజాల చిన్న ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది చాలా తక్కువ బడ్జెట్ ప్రాపర్టీ అన్నమాట. సో ఎవరైతే సిటీ సెంటర్లో మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు పిన్ టు పిన్ చెప్తానండి ఈ వీడియోలో. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి, చివరి వరకు ఈ వీడియోని చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది ముఖ్యంగా ఇది బీఫామ్ పట్టా అండి. ఇది MG road Indira Gandhi municipal stadium దగ్గర 71 గజాల్లో ఓపెన్ ల్యాండ్ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందండి. ఇది south facing land open land అండి. ఇది ఇంటి ముందు రోడ్డు 24 అడుగుల రోడ్డు అండి. ఇది 16 అడుగుల వెడల్పు మరియు 40 అడుగుల లోతుతో 71 గజాల్లో ఉండే ఓపెన్ ల్యాండ్ అండి. ఇది ఇక్కడ గజం వచ్చేసరికి 80,000 దాకా ఉందండి. ఇది 71 గజాలతో చూసుకుంటే మనం సుమారుగా 57 లక్షలకు సేల్కి వచ్చిందండి. ఇది ఫైనల్ ప్రైస్ ఏమీ కాదండి, కూర్చొని మాట్లాడుకుంటే ప్రైస్ అనేది మాట్లాడుకోవచ్చండి. అలాగే ఈ ప్రాపర్టీకి ఎన్టీఆర్ పట్టా ఉందండి, ఎలాంటి రిజిస్ట్రేషన్స్ లేదండి. ప్రస్తుతానికి ఎన్టీఆర్ పట్టా రిజిస్ట్రేషన్ ఎవరు చేయట్లేదండి. ఒకవేళ చేస్తే ఇది రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వారు ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటున్నారో
వారు స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా Facebook మరియు Instagram ఫాలో అవుతూ ఉండండి. దాని లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.